Hi friends, welcome back to our shop అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. మన షాప్ వచ్చేసి నేమ్ వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. చూడండి ఫ్రెండ్స్, క్లియరెన్స్ సేల్ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, అందరికీ thanks అండి. చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా మీకు చిన్న బంచెస్ లాగా ఫ్లవర్ బంచెస్ ఇచ్చి మొత్తం కూడా పూసలతో చాలా బాగా హైలైట్ చేసి థ్రెడ్ వర్క్ ఇచ్చాడండి. అటాచ్డ్ కోట్ మోడల్ అయితే వస్తుంది. Three by fourth hands, hands వచ్చేటప్పటికి బెల్స్ యూస్. మీ అందరూ మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మేము కూడా ఇంకా ఇంకా ఆఫర్స్ ఇవ్వాలి అని ఇస్తున్నాము. చాలామంది ఇంకా మాకు అందలేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఫస్ట్ బుక్ చేసుకోండి, ఎందుకంటే చాలామంది ఉన్నారు నా వాట్సాప్ మెసేజ్లో అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి L X L size only three forty nine rupees మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు, చాలా చాలా బాగుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది వచ్చేటప్పటికి రేయాన్ క్లాత్ వస్తుంది. మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్. ఇప్పుడు ఆరెంజ్ కలర్ బాగా ట్రెండ్ కదా, సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా లాంగ్ లెంత్ టాప్స్ వస్తాయి, పార్టీ వేర్కి అయితే సూపర్గా ఉంటాయి. నిజంగా ఇలాంటి ఆఫర్ ప్రైస్ వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లు మన కస్టమర్లు అయితే నిజంగా అస్సలు మిస్ చేసుకోవటం లేదు, అర్థమవుతుంది. ఎందుకంటే వీడియో రిలీజ్ అయిన ఐదు పది నిమిషాలకే నా ఫోన్ అయితే చాలా స్పీడ్గా మోగుతుంది. నిజంగా అంత సపోర్ట్ ఇచ్చిన మీ అందరికీ చాలా చాలా thanks. Maroon colour చాలా బాగుంది. యోక్ పార్ట్ అంతా కూడా చూడండి, కలీ థ్రెడ్తోను ప్లాస్టిక్ మిర్రర్తోను చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. చూడండి, టాప్ అయితే ఎంత లాంగ్ లుకింగ్లో ఉందో, సూపర్గా ఉందండి. మెరూన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ గోల్డ్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇలాంటి లాంగ్ లెంత్ టాప్స్ అన్నీ కూడా త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అంటే మీరు ఎక్కడ కంపేర్ చేసుకున్నా ఈ రేటుకి అయితే రావండి. చూడండి ఫ్రెండ్స్, ఎల్లు ఎక్సెల్ సైజులోని ఇంకొక డిజైన్ అయితే తీసుకొచ్చేసాను. యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చి సైడ్ కట్టుకోవడానికి నాట్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఇదంతా కూడా గీరా వచ్చిందండి, సూపర్గా ఉంది. లాంగ్ లుకింగ్లో టాప్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా దీనికి స్పెషల్ అయితే ఒకటి ఉంది, దీనికైతే చున్నీ ప్రొవైడ్ చేశాడండి. చున్నీ నాలుగు పక్కల కూడా లేస్ అయితే ప్రొవైడ్ చేసి సూపర్గా ఉంది. ఇలాంటి చున్నీ మోడల్స్, ఇలాంటి డిజైన్స్ కూడా మనం ఇస్తున్నాము. Only three forty nine rupees ఏనండి. ఎల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళైతే ఎవ్వరూ మిస్ చేసుకోకండి.
ఎల్లో కలర్ అంటేనే చాలా బాగుందండి. ఎందుకో తెలుసా? ఎల్లో కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్తో చాలా బాగా హైలైట్ చేసి వర్క్ అయితే మొత్తం ఇచ్చాడు. సైడ్ అయితే కట్టుకోవటానికి అటు టూ సైడ్ రెండు నాట్స్, ఇటు రెండు నాట్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. గీరా చూడండి ఎంత పెద్దదిగా ఉందో. ఇక్కడ వచ్చేటప్పటికి మీకు ఇట్లా స్కిప్ మోడల్ అయితే ఇచ్చాడు. ఇట్లా స్కిప్ చేసుకోవచ్చు. చాలా బాగుంది మోడల్ అయితే. L X L size only three forty nine rupees మాత్రమే. ఇదంతా కూడా పట్టు ఫ్యాబ్రిక్ అండి. యోక్ పార్ట్ అంతా కూడా చూడండి, మగ్గం వర్క్తో ఎంత బాగా హైలైట్ చేశాడో. ఎక్కడ గ్యాప్ అనేది లేదు. చాలా బాగా హైలైట్ చేసి హ్యాండ్స్ అయితే లోపల వస్తాయండి. ఇదిగోండి, ఇదంతా కూడా పట్టు బోర్డర్. ఇప్పుడు అన్ని శ్రావణ మాసం ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, వేసుకుంటే చాలా బాగుంటాడు. ట్రెడిషనల్ లుక్ అయితే బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ ఇంకా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, నేను యోక్ పార్ట్ని చాలా దగ్గరగా చూస్తున్నాను. మొత్తం కూడా మగ్గం వర్కేనండి. మెరూన్కి నావీ బ్లూ కలర్ కాంబినేషను చూడండి. బ్లాక్కి వచ్చేటప్పటికి ఇదిగోండి మెరూన్ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉన్నాయి కదా. వర్క్ కూడా మొత్తం కూడా మగ్గం వర్కేనండి. త్రీ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేటప్పటికి L X L size only three forty nine rupees మాత్రమే. లాస్ట్ టైం ఈ బ్లాక్లో ఒక డిజైన్ పెట్టానండి. ఎంతమంది అంటే కావాలి కావాలి అని అడిగిన వాళ్ళు నేను ఎవ్వరికి ఇవ్వలేకపోయాను. అందుకని మళ్ళీ ఇంకొక బ్లాక్ అయితే నేను మీ ముందు తీసుకొచ్చాను. చూడండి, కలీ థ్రెడ్తో ఎంత బాగా హైలైట్ చేశాడు. ఈ డ్రెస్ వేసుకున్నాక ఇంకా మీరు జ్యువెలరీ పెట్టుకునే పని అయితే ఉండదండి. Three by fourth hands, hands కూడా కలీ థ్రెడ్, మీకు నడుం దగ్గర కూడా కలీ థ్రెడ్ అయితే వర్క్ అయితే చేశాడు. సూపర్గా ఉంది. ఇక్కడ చూడండి ఎంత పెద్ద బోర్డరు. ఆ బోర్డర్ కూడా టూ టైప్ ఆఫ్ మోడల్లో చాలా బాగా హైలైట్ అయితే చేశాడు. చూడండి, నేను యోక్ పార్ట్ని చాలా దగ్గరగా చూస్తున్నాను. మొత్తం కలీ థ్రెడ్డేనండి. ఇలాంటి హెవీ వర్కులు కూడా మనం ఇస్తున్నాము ఆషాఢం ఆఫర్ సేల్ కింద ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్, ఎక్కడా దొరకవు. ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి మాత్రమే ఇవ్వగలుగుతాము. బాటిల్ గ్రీన్ కలర్ అండి. Bottle green colour yoke part దగ్గర చూడండి, నెక్ చుట్టూ కూడా కలీ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేసి కింద యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్తో అయితే సన్నస్ ఇచ్చాడు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి కూడా కలీ థ్రెడ్ అయితే ఇచ్చాడండి. సూపర్గా ఉంది కదా. ఈ చూడండి, బోర్డర్ టైప్లో కూడా కలీ థ్రెడ్ ఎంత బాగా హైలైట్ చేశాడో, సూపర్గా ఉందండి. చాలా బాగుంది. ఇంత హెవీ వర్క్, ఇంత హెవీ ఫ్యాబ్రిక్ మనం ఇస్తున్నాము only three forty nine rupees అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడుతుంది. కలెక్షన్ వీటిని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి.
ఇది వచ్చేటప్పటికి మల్మల్ కాటన్ వస్తుందండి. యోక్ పార్ట్ అంతా కూడా చూడండి, sequence thread work, three by fourth hands. Hands కూడా చూడండి ఎంత థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చాడు చూడండి. బ్యాక్ వచ్చేటప్పుడు ఇట్లా కట్టుకోవడానికి నాట్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. నేను చూపిస్తాను చూడండి. జస్ట్ అక్కడ చిన్న మరకైతే ఉందండి, అది వాష్ చేస్తే పోతుంది. చూడండి, గీరాని అక్కడక్కడ ఇంక్రీజ్ చేస్తూ ఎంత పెద్ద గీర ఇచ్చాడు. విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుందండి. చూడండి ఎంత పెద్దదో గీర, చాలా పెద్దదండి. ఇగో చూడండి ఎంత పెద్ద గీర ఉందో. ఇంత గీర కూడా, ఇంత డిజైన్ కూడా మనం ఇస్తున్నాము త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. అది కూడా ఆ చిన్న మిస్టేక్ లేకపోతే మీకు అది త్రీ ఫార్టీ నైన్కి రాదండి. చాలా పెద్ద గీరాతో మల్మల్ కాటను, లైట్ ఆరెంజ్ కలర్ అండి, చాలా బాగుంది. యోక్ పార్ట్ అంతా కూడా ప్లాస్టిక్ మీద థ్రెడ్ వర్క్తో హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి, నిజంగా అండి ఇవన్నీ కూడా six fifty, seven fifty, eight fifty ఈ రేట్లకు అమ్మినయే మీకు సగానికి సగం రేట్లు ఇస్తాం. మ్యానుఫ్యాక్చర్ దగ్గరికి వెళ్ళినా కూడా మీకు ఈ రేట్లు అయితే రావు. చాలా హెవీ క్వాలిటీ, చాలా హెవీ బ్రాండెడ్లో మేము ఇస్తున్నాం. చూడండి ఎంత లాంగ్ లెంత్, ఎంత గీరా ఉందో. అలాంటివి కూడా only three forty nine rupees అంటే ఎంత రీజనబుల్ ప్రైజే కదా. ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకి మాత్రమే ఫస్ట్ ఇవ్వగలుగుతామండి. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి క్రేప్ ఫ్యాబ్రిక్ అండి. క్రేప్ అంటేనే మీ అందరికీ ఐడియా ఉంటుంది. వాష్ చేసి చేసి మనకి ఇసుక పుట్టి పక్కన పడేయటమే కానీ ఇది పోయేది ఏమీ ఉండదు. యోక్ పార్ట్ దగ్గర చూడండి, మగ్గం వర్క్ విత్ మోతీ వర్క్. మోతీ వర్క్ అంటే ఎంత కష్టం అందరికీ తెలుసు. మగ్గం వర్క్ కూడా పాల్స్తో చేశాడండి. Three by fourth hands, bell sleeves, double bell sleeves అండి. డబుల్ బెల్ స్లీవ్స్కి మళ్ళీ విత్ హ్యాండ్ కూడా మగ్గం వర్క్ మోతీ వర్క్తో చేసి చాలా బాగా హైలైట్ చేశాడు. ఇక్కడ వచ్చేటప్పటికి ఫ్లోరల్ డిజైన్తో హైలైట్ చేశాడు. చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. వేసుకున్న వాళ్ళకైతే చాలా క్లాసీ లుక్ అయితే వస్తుంది. ఇది వచ్చేటప్పటికి ఇక్కత్తు ప్యాటర్న్ అండి. యోక్ పార్ట్ అంతా కూడా ఇలా డిజైన్ ఇచ్చి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి కింద అయితే నాట్ కట్టుకోవడానికి ఇచ్చాడు. మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్. నేను ఒక చోట చూపిస్తాను చూడండి, అది కొంచెం అక్కడ కలర్ షేడ్ అయింది కదా. అలా ఈ టాప్ ఒకటి నేను టూ టైప్ ఆఫ్ డిజైన్లు అయితే చూపించాను. ఇదొకటి అదొకటి, ఈ రెండు మాత్రమే చిన్న చిన్న మిస్టేక్స్, మిగతా ఏమీ లేవు. చాలా బాగుంది. ఇదైతే వేసుకున్న వాళ్ళకి లుక్ చాలా బాగుంటుంది. ఎల్లు ఎక్సెల్ సైజ్ వాళ్ళు ఎవ్వరూ మిస్ చేసుకోకండి.
నెమలి పింఛం బ్లూ షేడ్ అండి. యోక్ పార్ట్ దగ్గర చిన్న we cut ఇచ్చి కట్టుకోవటానికి అయితే ఇట్లా థ్రెడ్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. Three by fourth hands. Design అయితే చాలా బాగుందండి. ఎందుకంటే మంచి రేయాన్ హెవీ క్వాలిటీ, మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ అయినా చూడటానికి వర్క్లా అనిపిస్తుంది. సూపర్గా ఉంది. అసలు కెమెరాలోనే చాలా బాగా పడుతుంది, ఫోన్లోనే చాలా బాగుంది. L X L size only three forty nine rupees మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడుతుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. బ్లాక్లో ఇంకొక డిజైన్ అండి. యోక్ పార్ట్ అంతా కూడా ఒరిజినల్ మిర్రర్తో చాలా బాగా హైలైట్ చేసి, మిర్రర్ కూడా ఊడిపోకుండా రెడ్ కలర్ థ్రెడ్తో అయితే హైలైట్ చేశాడు. Three by four hands, side కట్టుకోవడానికి నాట్స్ అయితే ప్రొవైడ్ చేశాడండి. చాలా పెద్ద గీర వచ్చింది. ఇది కూడా చూడండి ఎంత పెద్ద గీర ఉందో. ఇలాంటివన్నీ కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ అంటే నిజంగా కళ్ళకు అద్దుకొని తీసుకోవచ్చండి. అంత హెవీ క్వాలిటీ, అంత హెవీ డిజైన్. చూడండి, ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. బ్లాక్ ఇష్టపడే వాళ్ళైతే ఎవ్వరూ మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి కాలర్ నెక్ అండి. సెమీ కాలర్ వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా చూడండి, కలీ థ్రెడ్ కలీ థ్రెడ్ గోల్డ్ కలర్ కలీ థ్రెడ్తో మళ్ళీ రెడ్ కలర్ కలీ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేసి three by fourth hands hands కూడా అయితే లేస్ ప్రొవైడ్ చేశాడండి. సైడ్ కట్టుకోవడానికి నాట్స్ ఇచ్చాడు. ఆ చిన్న కింద కూడా కోటాపత్తి లేస్ అయితే హైలైట్ చేసి గోల్డ్ కలర్ లెగ్గిను చున్నీ కానీ రెడ్ కలర్ లెగ్గిను చున్నీ కానీ పేరప్ చేసి వేస్తే సూపర్ ఉంటుందండి. చాలా క్లాసీ ప్యాటర్న్. వైట్ అంటేనే చాలా సైలెంట్గాను క్లాస్గాను అనిపిస్తుంది. చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోకండి. ఇప్పటిదాకా ఎల్లు ఎక్సెల్ సైజులు చూసారు కదండి. ఇప్పుడు వచ్చేటప్పుడు డబల్ ఎక్సెల్ సైజు చూడండి ఫ్రెండ్స్. యోక్ పార్ట్ అంతా సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు. చూడండి, మీకు వచ్చేటప్పటికి ఎల్లో కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ చాలా బాగా ఇచ్చాడండి. చూడండి, గీరా కూడా సూపర్గా ఉంది. ఇదంతా కూడా స్లిమ్ ఫిట్ వస్తుంది. చాలా బాగుంది డబల్ ఎక్సెల్ సైజులో. దీంట్లో వచ్చేటప్పటికి రామా బ్లూ కలర్ కూడా ఉందండి. త్రీ టూ కలర్స్ కూడా ఎవర్ గ్రీన్గా ఉన్నా ఎవరు మిస్ చేసుకోకండి. డబల్ ఎక్స్ఎల్లో త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. బాటిల్ గ్రీన్ కలర్ అండి. వైట్తో చాలా బాగా హైలైట్ చేశాడు. గోల్డ్ కలర్ వైట్ కలర్తో ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చాడు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు. ఒరిజినల్ మిర్రర్తోనూ థ్రెడ్ వర్క్తో యోక్ పార్ట్ అంతా కూడా హైలైట్ చేసి చూడండి, గీరా చూడండి ఎంత పెద్దదిగా ఇచ్చాడో, చాలా బాగుంది. టాప్ అయితే డబల్ ఎక్స్ఎల్లో త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అంటే మీకైతే అస్సలు దొరకవండి. అంత రీజనబుల్ ప్రైస్లో మనం ఇస్తున్నాము. ఆఫర్ ప్రైస్ కింద ఆషాఢం ఆఫర్ అని మొదలు పెట్టాం కదా, చాలామంది అయితే రెస్పాండ్ అవుతున్నారు. ఇంకా ఎవరైనా తీసుకొని వాళ్ళు ఉంటే త్వరగా తీసుకోండి.
డబల్ ఎక్స్ఎల్లో మరొక డిజైన్ తీసుకొచ్చానండి. యోక్ పార్ట్ అంతా కూడా కలీ థ్రెడ్తో సీక్వెన్స్ వర్క్తోను చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి మీ సైడ్ అయితే కట్టుకోవడానికి నాట్స్ అయితే ప్రొవైడ్ చేశాడండి. చూడండి, కనకాంబరం కలర్ కలర్కి నావీ బ్లూ అది బ్లాక్తో చాలా బాగా హైలైట్ చేశాడు. సూపర్గా ఉందండి. పిస్తా గ్రీన్ కలర్ కూడా హైలైట్ చేశాడు. చూడండి, వేసుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. బ్లాక్ కలర్ లెగ్గిన్ చున్నీతో పేరప్ చేస్తే డబల్ ఎక్స్ఎల్ సైజు కాబట్టి ఎవ్వరు మిస్ చేసుకోకండి. రామా గ్రీన్ కలర్లో ఇంకొక డిజైన్ అండి. యోక్ పార్ట్ అంతా చూడండి, ముత్యాలతోనూ కలీ థ్రెడ్తో హైలైట్ చేసి రెడ్ కలర్ క్లాత్తో అయితే మీకు గోట్ అయితే కుట్టి చాలా బాగా హైలైట్ చేసి three by fourth hands hands కూడా లేస్ ప్రొవైడ్ చేశాడు. లేస్ కాదండి, ప్యాచ్ ప్రొవైడ్ చేశాడు. ఇక్కడైతే టూ టైప్ ఆఫ్ లే ప్యాచ్తో బాగా హైలైట్ చేశాడు. చాలా బాగుంది. ఇదిగోండి, లాంగ్ లెంత్లో టాప్ అయితే ఎలా ఉంటుంది. అదే రెడ్ రెడ్ కలర్ లెగిన్ చున్నీతో ప్యారప్ చేస్తే మాత్రం చిన్న చిన్న ఫంక్షన్స్కి బయటకు వెళ్ళడానికి అయితే సూపర్గా ఉంటుంది. ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ రూపీసేనండి. ఎల్లో కలర్ చాలా బాగుందండి. యోక్ పార్ట్ దగ్గర చూడండి, మొత్తం నెక్ చుట్టూ కూడా ఒరిజినల్ మిర్రర్తో బ్లాక్ కలర్ థ్రెడ్తో అయితే చాలా బాగా హైలైట్ చేసి సైడ్ హ్యాండ్స్ కాడ కూడా మీకు బ్లాక్ ప్యాచ్ అయితే వేసాడు. ఆ లోపల అయితే హ్యాండ్స్ ప్రొవైడ్ ఉంటాయండి. కింద ప్యాచ్గా కూడా బ్లాక్ అయితే ప్రొవైడ్ చేశాడు. గీరా కూడా ఉంది, చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి డబల్ ఎక్స్ఎల్ సైజులో only three forty nine rupees మాత్రమేనండి. డబల్ ఎక్స్ఎల్లోని ఇంకొక డిజైన్ అండి. చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. ఇలాంటివన్నీ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. డబల్ ఎక్స్ఎల్లో only three forty nine rupees ఇంత లాంగ్ లెంత్ టాప్ అయితే వచ్చిందండి. ఎవ్వరూ మిస్ చేసుకోకండి. అన్ని కలర్స్ పెట్టి రాణి కలర్ పెట్టకపోతే ఎలా అండి? రాణి కలర్ కూడా తీసుకొచ్చేసాము. యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ చూడండి, ప్లాస్టిక్ మిర్రర్ మిర్రర్ కూడా ఊడిపోకుండా గోల్డ్ కలర్ థ్రెడ్తో అయితే చాలా బాగా హైలైట్ చేసి మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్తో చాలా బాగా హైలైట్ చేశాడు. సూపర్గా ఉంది. హ్యాండ్స్ అయితే మీకు లోపల ప్రొవైడింగ్ ఉంటుందండి. చాలా బాగుంది. డబల్ ఎక్స్ఎల్లో only three forty nine rupees మాత్రమే. డబల్ ఎక్స్ఎల్లోని ఇంకొక డిజైన్ అండి. కొంచెం సింపుల్గా ఉండాలి, ఏమీ వర్క్ లేకుండా ఉండాలి అని కొంచెం సింపుల్గా ఇష్టపడే వాళ్ళైతే ఇక్కత్ ప్యాటర్న్ అసలు మిస్ చేసుకోకండి. చాలా క్లాసీగా ఉంది ఇక్కత్ ప్యాటర్న్. కలర్ కూడా చాలా బాగుంది. మెంతి ఎల్లో కలర్ అంటారు కదా, అది సూపర్గా ఉంది.
రెడ్ కలర్తో చూడండి ఫ్రెండ్స్, వైట్తో చాలా బాగా thread, white thread, Rama green, yellow colour థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేస్తాడు యోక్ పార్ట్ అంతా. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, మొత్తం కూడా థ్రెడ్ వర్కేనండి. చాలా బాగుంది. గీరా కూడా చాలా పెద్దది ఇచ్చాడు చూడండి. డబల్ ఎక్స్ఎల్లో ఇంత హెవీ డిజైన్ చాలా బాగుంది. ఇలాంటి ఆఫర్ ప్రైస్ వచ్చేవాడు మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు ఎవరు మిస్ చేసుకోకుండా. అవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయండి. ఇలాంటివి ఆఫర్లు వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోకుండా, ఎవరు ఫస్ట్గా బుక్ చేసుకుంటే వాళ్ళకి మాత్రమే ఇవ్వగలుగుతాం. Thank you for watching.